సార్, ఆర్టీసీలో మీకు అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఇది గత ప్రభుత్వం నుంచే మనం చూస్తూ ఉన్నాము. అసలు అది ఇక్కడ ఎక్కడ లోపం ఉందంటారు? ఇప్పుడు మీరు ర్యాలీ నిర్వహించారు, అదేవిధంగా ఇంకో 2 రోజుల్లో సమ్మె కూడా ఉందంటున్నారు. మరి ఇది ఎలా చూసుకోవచ్చు అండ్ మీ సమస్యలు ఏంటి?
వాస్తవమే, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి ఈ బాధలు అనుభవించిన మేము. ఈ బాధలు అనుభవించిన సందర్భంలో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో మిమ్మల్ని మేము ఆదుకుంటామని చెప్పి పెట్టిన సమస్యలు ఏదైతే ఉన్నాయో మమ్మల్ని ప్రభుత్వంలో విలీనం చేస్తా అన్నారు, మా సమస్యలు పరిష్కరిస్తా అన్నారు, మాకు పిఆర్సీలు చేస్తా అన్నారు, మాకు ప్రైవేటు విధానాన్ని రద్దు చేస్తా అన్నారు, ఆర్టీసీని బలోపేతం చేసి ప్రభుత్వ ఉద్యోగులతో సమానమైన వేతనాలు ఇచ్చి సమాన గౌరవం ఇస్తారని చెప్పి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దానికి మేము సంతోషపడి మేము ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేసి దాన్ని గెలిపించుకున్నాము. గెలిపించుకున్న తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వం ఈ పనులన్నీ చేస్తుందని చెప్పేసి మేము ఆశాభావంతో ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 18 నెలలైనా కూడా మమ్మల్ని పట్టించుకోకపోవడం వల్ల ఎన్నో దఫాలుగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకున్న సందర్భాలు ఉన్నాయి, ఎన్నో దఫాలుగా మేము లేబర్ కమిషన్ కలిసిన సందర్భాలు ఉన్నాయి, రవాణా శాఖ మంత్రిని కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి. చేస్తాం చూస్తాం అనుకో అని దాపరించుకుంటూనే పోవడం జరుగుతుంది. మా మీద పని ఒత్తిడి చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ 50,000 మంది ఉన్న ఉద్యోగులలో 3 లక్షల కిలోమీటర్లు డ్యూటీ చేసినాం మేము. ఇప్పుడు 15,000 మంది రిటైర్మెంట్ అయినా కూడా ఇంకా 3,30,000 కిలోమీటర్లు డ్యూటీ చేస్తారు. అధిక పని భారం చేస్తూ మమ్మల్ని రిక్రూట్మెంట్ లేకుండా ఉన్న వాళ్ళ మీదనే పని ఒత్తిడి పెట్టుకుంటూ మమ్మల్ని అనేక ఇబ్బందులు పెడుతున్నారు. ప్రమోషన్లు ఇవ్వట్లేదు, రిక్రూట్మెంట్ చేయట్లేదు, కొత్త బస్సులు తీసుకుంటలేరు, తీసుకున్న ఈ ప్రైవేట్ పరంగా తీసుకుంటారు. ఎన్నో సమస్యలు ఇవన్నీ సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి రాను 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 ఆర్టీసీ ప్రైవేట్ వైపు పోతున్న సందర్భం ఇది. మా పిఆర్సీలు వచ్చే అవకాశాలు లేకుండా పోతున్నాయి. అందుకని తప్పని పరిస్థితుల్లో మేము సమ్మెకు దిగాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా మాపై దయదలిచి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు తీరుస్తారని మేము ఆశాభావంతో ఎదురుచూస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పిలిచి చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కరిస్తారని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, సీఎం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, దీని మీద అంటే ఎలా స్పందిస్తున్నారు మీతో పాటు?
మాతో మేము మీకు అనుకూలంగా ఉన్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం, మీ సమస్యలు పరిష్కరిస్తాం అని చెప్తున్నారు. మీరు ఎప్పుడు వచ్చినా మేము మీతో చర్చిస్తామని చెప్తున్నారు. అయితే ఎప్పుడు వచ్చినా అనడం కంటే వారు రమ్మని పిలిస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఎప్పుడు వచ్చినా అంటే ఊరికే ఎట్లా పోతాం మనం? ఓ సమ్మె నోటీస్ ఇచ్చినాం కదా, దానికి ఒక సిస్టమ్ ప్రకారంగా పోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు పిలిపిస్తే మేము ఖచ్చితంగా చర్చకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అవి ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చర్చలకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కానీ, రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ సమస్యను పరిష్కరిస్తారని మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
సో ఫైనల్గా మీ డిమాండ్స్ ఏంటి?
ఫైనల్గా మా డిమాండ్స్ ఏంటంటే మా పిఆర్సీ కావాలి, మా యూనియన్లు పునరుద్ధరించాలి, మా సంస్థను ప్రైవేటు పరంగా కాకుండా ప్రభుత్వ పరంగానే నడిచేటట్టుగా చూడాలి. ఇదే విధంగా ప్రభుత్వ ఉద్యోగులతో సమానమైన వేతనాలు కావాలి. మాకు ప్రభుత్వంలో విలీనం చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మమ్మల్ని ప్రభుత్వంలో కూడా కలపాలి. ఇలాంటి సమస్యలు ఉన్నాయి. వాళ్ళు మాకు ఇచ్చిన, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన సమస్యలే అవే తీరుస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందించి మాకు సమ్మెలకు వెళ్లకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మేము రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడం, అసలు మీరు ఈ ఆర్టీసీలో మీ రోల్ ఏంటి, మీరు ఏం చేస్తారు?
నేను ఆర్టీసీలో కండక్టర్నండి, మాది మేడ్చల్ డిపో.
ఓకే, అసలు ఏంటి సమస్య ఏంటి? మీరు గత ప్రభుత్వం నుంచే పోరాడుతున్నారు కదా, మరి ఇప్పటికీ మీ సమస్యలు ఎలా మరి ఏమైనా సద్దుమణిగాయా లేకపోతే ఇంకా అలానే కొనసాగుతున్నాయి?
ఏ సమస్యలు సద్దుమణగలేవండి. అన్ని సమస్యలతో పాటు ఇంకా పని ఒత్తిడి ఇంకా ఎక్కువ పెరిగింది. ఎందుకంటే మహాలక్ష్మి పథకం వల్ల మహిళా ప్రయాణికులు ఎక్కువ కావడం వల్ల మాకు ఇంకా ఎక్కువైంది. పెంక మీదకెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయింది మా పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది అనుకుంటే తెలంగాణ ప్రభుత్వం గవర్నమెంట్లో విలీనం చేయలేదు, కొట్లాడినాము, సమ్మె చేసినాము. కేసీఆర్ చేయలేడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఆర్టీసీని ఆదుకుంటారు ప్రభుత్వంలో. ఇప్పుడు జగన్ అక్కడ ఏపీలో వచ్చిండు, ప్రభుత్వంలో విలీనం చేసిండు, వాళ్ళు అడగకుండా చేసిండు. మేము ఇక్కడ అడిగినాము, మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి ఖచ్చితంగా చేయాలని మా ఆకాంక్ష, చేస్తాడని అనుకున్నాము. కానీ 18 నెలలైనా ఇంకా ప్రభుత్వం ఆర్టీసీ గురించి పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు సమ్మె చేయడానికి సిద్ధమైనాం.
ఇప్పుడు గత ప్రభుత్వం నుంచే ఇలాంటి సమస్యలు ఉన్నాయి కదా, మీకు గత ప్రభుత్వంలో కూడా 3 సార్లు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎవరిది లోపం ఉందంటారు? ఎక్కడ ఈ మిస్టేక్ జరుగుతుందంటారు?
మేనేజ్మెంటేనండి. ప్రభుత్వానికి కార్మికుల గురించి వ్యతిరేకంగా మేనేజ్మెంట్ ఇవ్వడం వల్లనే మేము సఫర్ అవుతున్నాం. మేనేజ్మెంట్ వర్కర్ల గురించి సానుకూలంగా ఇచ్చి సానుకూల రిపోర్ట్లు ఇస్తే బాగుండేదండి. వాళ్ళు మేనేజ్మెంటే మధ్యలో మాకు అన్యాయం చేస్తుంది. ఇప్పుడు పూజారి వరం ఇచ్చిన దేవుడు, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇయ్యలేడు అన్నట్టు మేనేజ్మెంటే మాకు అడ్డుగా ఉంది. మేనేజ్మెంట్ వల్లనే మాకు సఫర్ అవుతున్నాం.
పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నారంటే, నా తలుపులు ఎప్పుడు తెరుచుకునే ఉంటాయి, మీ సమస్యలు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు అన్నట్లయితే తను మాట్లాడడం జరుగుతుంది. అసలు ఇంతకీ మీతో ఎలా ఉంటున్నారు అంటే తను మీతో రెస్పాన్స్ ఎలా అవుతున్నారు?
సమ్మె నోటీసులు ఇస్తే సానుకూలంగా స్పందిస్తారు కానీ చర్చలకు పిలవలేరు. మాకు ఏం బెనిఫిట్స్ అనేది లేదు, మాకు పని ఒత్తిడి లేదు. వచ్చే వెహికల్ అని ప్రైవేట్ వెహికల్ వస్తున్నాయి, ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి ఆర్టీసీ వెళ్ళిపోతుంది కదండి. మేము ప్రజల కొరకు కొట్లాడుతున్నాం, ప్రజా రవాణా అనేది కనుమరుగైపోతుంది. మేము కొట్లాడేది మా జీతాల కొరకు కాదు, మాకు పని ఒత్తిడి తగ్గాలి, ప్రజలకు న్యాయం జరగాలని మేము మా ముఖ్య ఉద్దేశం అండి.
వినిపించాలి.
సో ఇప్పుడు ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి? ఫైనల్
చర్చలకు పిలిపించి ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలి, పని భారం తగ్గాలి, శ్రమ దోపిడీ తగ్గాలి, లీవులు మేనేజ్మెంట్ అరాచ్మెంట్ చాలా ఉందండి. మేనేజ్మెంట్ అరాచ్మెంట్ నుంచి మాకు కొంత విముక్తి కావాలని కోరుతున్నాము.
అదేవిధంగా ఇప్పుడు మే 7 నుంచి సమ్మె జరుపుతా అంటున్నారు కదా, మరి ఇది ఓవరాల్ తెలంగాణ అనుకోవచ్చా, ఓన్లీ హైదరాబాద్ వరకే అనుకోవచ్చా?
తెలంగాణ మొత్తం అండి, తెలంగాణ మొత్తము 7 తారీఖు నుంచి సమ్మె. కాకపోతే యూనియన్లు పునరుద్ధరించాలండి. యూనియన్లు లేక కూడా మేము చాలా అన్యాయం అయిపోతుంది. ఎవరు అడిగేటోళ్ళు లేరని కూడా మేనేజ్మెంట్ చాలా టార్చర్ చేస్తుంది. ఎవరైతే ముందుకొచ్చి కొంచెము తన హక్కును తను వ్యక్తపరిచినా కానీ వాళ్ళను మేనేజ్మెంట్ కళ్ళలో పెట్టుకొని టార్చర్ పెడుతుంది, ఇంకెక్కువ చేస్తుంది. వాళ్ళని చూసి ఇంకా 10 మంది భయపడిపోతున్నారు ఏదన్నా అడగడానికి.
పొన్నం ప్రభాకర్ గారు కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమేమి స్పందిస్తున్నారు?
మొన్న మేడే రోజు సీఎం గారు సమ్మెకు పోవద్దని మా ఆర్టీసీ గురించి పట్టించుకున్నందుకు చాలా ధన్యవాదాలు. సమ్మెకు పోతున్నారు. ఆ ప్రభుత్వము పరిస్థితి బాగాలేదు, కొంచెం ఆలోచించాలన్నట్టు ఆలోచిస్తామండి. మా గురించి కూడా కొంచెం ఆలోచించండి. మాకు సమ్మె చేయాలని కదా, మా హక్కులు ఇప్పుడు 23 డిమాండ్లు ఉన్నాయి, అందులో 10 డిమాండ్లు నెరవేర్చినా కానీ మేము సమ్మెకు పోము. సీఎం గారు చర్చలకు పిలిచి మాకు న్యాయం చేస్తాడని 99 కాదు 100% భావిస్తున్నామండి.
Thank you.
ఇక్కడ ప్రధాన సమస్య అండి ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేయడం. గత 2014 నుంచి మేము కొట్లాడుతున్నామండి, 11 సంవత్సరాలు కాబోస్తుంది. ఏపీ తెలంగాణ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రవాణా సంస్థ ఉన్నప్పుడు ఆంధ్ర విడిపోయింది, తెలంగాణ విడిపోయిన తర్వాత అక్కడ విడిపోయిన వెంటనే గౌరవ జగన్ గారు ఇమీడియట్లీ ఆర్టీసీ ప్రభుత్వం విలీనం చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ పని గంటలు, ఇక్కడ పని గంటలు ఒకటే ఆర్టీసీ రెండుగా విడిపోయినప్పుడు మేము తెలంగాణ కావాలని కొట్లాడిన మేమేమో మా పరిస్థితి ఘోరంగా ఉంది. అధిక పని గంటలు, అధికారుల ఒత్తిళ్లు, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అంటే బేసిక్లు తక్కువ ఉన్నాయి, శాలరీ సరిపోవట్లేదు.
మీరు దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ఫీల్డ్కి వచ్చి, అండ్ మీ రోల్ ఏంటి, అప్పటికి ఇప్పటికి మీ లైఫ్ ఎలా ఉంది?
సమస్యలు ఏం లేవండి. గత 14 సంవత్సరాల కింద మాకు ఏదైతే వర్క్ లోడ్ ఉన్నదో దానికి రెట్టింపు అయింది, అధికారుల ఒత్తిళ్లు రెట్టింపు అయినాయి, ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోయింది. ఈరోజు మహాలక్ష్మి వచ్చిన తర్వాత స్వాగతిస్తున్నాం, ప్రతి ఒక్కరూ మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మహాలక్ష్మి ద్వారా ఆర్టీసీ కొద్దిగా పబ్లిసిటీ అయిపోయింది, ఆర్టీసీ ఇట్లా కొద్దిగా అమౌంట్ వస్తుంది, కాదనలేను. కాకపోతే ఏంటంటే మహాలక్ష్మి ద్వారా మాకు వర్క్ లోడ్ అనేది ఎక్కువైంది. దీని ద్వారా వర్క్ లోడ్ అనేది ఎక్కువ చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఆర్టీసీ విడిపోయినప్పుడు అంటే 14 సంవత్సరాల కింద ఎంతమంది ఉండండి, కరెక్ట్ 10 ఇయర్స్ కింద 56,000 మంది కార్మికులు ఉండే ఆర్టీసీలో. అంటే ఈ 10 సంవత్సరాలలో 16,000 మంది తగ్గిపోయారు. 16,000 మంది తగ్గిపోయినా కిలోమీటర్లు తగ్గలే.
16,000 మంది ఉద్యోగులు తగ్గిపోయినా కిలోమీటర్ తగ్గలే, బస్సులు తగ్గలే, అయినా యథావిధిగా నడుస్తున్నాయి. అంటే వర్క్ లోడ్ పెరిగినట్ట తగ్గినట్ట? దీని ద్వారా వర్క్ లోడ్ పెరిగినట్టే కదా. ఆ వర్క్ లోడ్ మొత్తం మేము మోస్తున్నాం. ఒకప్పుడు 8 గంటలు పనిచేసే వాళ్ళమండి, ఇప్పుడు మేము 14 గంటలు 16 గంటలు పనిచేస్తున్నాం. అంటే వాళ్ళు ఎవరైతే రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల వర్క్ మొత్తం మా మీద పడుతుంది. దాని ద్వారా ఈ రోజు తార్నాక హాస్పిటల్ వెళ్ళండి, మీరు ఓపీ చూడండి, డైలీ 1600 మంది పేషెంట్లు ఉంటున్నారు అక్కడ. ఒకప్పుడు 1000 మంది ఇట్లా ఉండకపోయేది, ఇప్పుడు 600 నుంచి 700 మంది పెరిగిరు. ఎందుకు? ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉంటే డ్యూటీలో ఉండాలి, లేదంటే హాస్పిటల్లో ఉండాలి. అలాంటి పరిస్థితి ఏర్పడింది.
ప్రస్తుతం పొన్నం ప్రభాకర్ నుంచి కానివ్వండి, అదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి కానివ్వండి, రెస్పాన్స్ ఎలా ఉంది, స్పందన ఎలా ఉంది?
ఇప్పుడు స్పందన అంటే రెస్పాన్స్ అనేది మంచిగా ఉంది సార్. సార్ వెంబడే మేము సమ్మె శివగానే సీఎం గారు కానీ పొన్నం ప్రభాకర్ కానీ చెప్పారు. సార్ ఏంటంటే పేపర్ ప్రకటన మాత్రమే అవుతున్నాయి తప్ప వర్క్ ఎక్కడ జరిగినట్టు లేదు. మాకు పేపర్ ప్రకటన ఉంది, పాజిటివ్ గానే ఇస్తున్నారు రెస్పాన్స్, కానీ అమలు చేయట్లేదు ఎక్కడ.
అంటే ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది అనుకోవచ్చు? గత ప్రభుత్వంలో కూడా మీరు 3 సార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుంది అనుకోవచ్చు?
ఈ లోపం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వానికి, ఇప్పుడు ఇక్కడ ఆర్టీసీకి మధ్యలో ఎవరు ఉంటారండి? మేనేజ్మెంట్ ఉంటుంది. ఈ మేనేజ్మెంట్ దగ్గర లోపం జరుగుతుంది సార్. మేము ప్రభుత్వం చెప్పిన పని మేము చేస్తున్నాం. అంటే మహాలక్ష్మిని మేము బ్రహ్మాండంగా విడుదల చేసినాం, ఎక్కడ ఇట్లా కంప్లైంట్స్ లేకుండా మహాలక్ష్మి బ్రహ్మాండంగా సక్సెస్ చేసినాం. కానీ ఈ ప్రభుత్వానికి కార్మికుల మధ్యలో ఉన్న రాయబారం ఏదైతే ఉందో అక్కడనే ఇది జరుగుతుంది. కాబట్టి మేము ఈ మధ్యవర్తులు ఏదైతే అధికారులు ఉన్నారో ఈ అధికారుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఈ అధికారుల మాట వినకుండా మా మాట చేసి మాట విని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు ఫైనల్ గా మీ డిమాండ్స్ ఏంటి?
ప్రభుత్వంలో విలీనం చేయాలి, ఉద్యోగ భద్రత చేయాలి, యూనియన్ రెస్టోర్ చేయాలి. ఈ 3 డిమాండ్లే, మాకు ఎక్కువ అడగట్లేదు. ప్రభుత్వంలో విలీనం ప్లస్ ఉద్యోగ భద్రత ప్లస్ మాకు యూనియన్ రెస్టోర్ చేయాలి. ఈ 3 చాలు. మేము ఎట్లాగైనా పని గంటలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎందుకంటే యూనియన్లు వచ్చినాయంటే మాకు పని గంటలు తగ్గిస్తే రిక్రూట్ చేసుకుంటే పని గంటలు తగ్గిపోతాయి. ఇంకా మేము మహాలక్ష్మికి ఎలాంటి గవర్నమెంట్కి ఎలాంటి పేట పేరు లేకుండా మేము చేస్తానికి రెడీగా ఉన్నాం.